కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఉషోదయ కిరణకాంతులను హత్తుకుని మనసుకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించేవి, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని అందించేవి, నిత్యనూతనంగా మలిచేవి, ఎప్పటికప్పుడు వినూత్న ఆలోచనలకు పట్టం కట్టేవి కళలు. అలాంటి కళలకు కాణాచి మన కలం స్నేహం అనుబంధ సమూహాలు. నిత్యనూతనంగా ఎప్పటికప్పుడు అంతే ఉత్సాహంగా సమూహాల్లో పాలుపంచుకుంటున్న నేస్తాలందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, పి లలిత గారు, ఎం శంకరమ్మ గారు, కె శ్యామలాదేవి గారు, కె యామిని గారు, శిల్పారాణి గారు, ఎన్ విజయలక్ష్మి గారు, పోపూరి మాధవీలత గారు, సంధ్యా చంగాల గారు, జి శిల్పారాణి గారు, ముద్దు వెంకటలక్ష్మి గారు, ఎంఏవి ఉమారాణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జ్యోతి వైద్య గారు, అనాసి జ్యోతి గారు, ఏ అనురాధ గారు, రాధికా కానుగు గారు, కె పద్మావతి గారు, బి గాయత్రి గారు, అనాసి జ్యోతి గారు, శిరీష భాస్కర్ గారు, ఎం శ్రీదేవి గారు, రాధికా అనంతుల గారు, ఎం రాధ గారు, ఎన్ శ్రీవైష్ణవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె సింధు గారు, వి సంధ్యారాణి గారు, ఆర్ మంజు గారు, వరలక్ష్మి గారు, టి జయశ్రీ గారు, ఎం శ్రీవాణి గారు, ఈ సమత గారు, నళిని గారు, పి మమత గారు, ఎం శ్రీవాణి గారు, డి రాణి గారు, గీతా జోషి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, ఉమారాణి గారు, కిరణ్మయి గారు, ప్రసన్న గారు, సుజాత వైద్య గారు, హైమావతి గారు, స్వరూపరాణి గారు, యామిని గారు, ప్రసన్న గారు, సుజాతారావు గారు, సంధ్యా జంగాల గారు, కె ప్రసన్న గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఉమావతి గారు, విన్మయి గారు, డాక్టర్ బి సరదాదేవి గారు, రజిత గారు, గీతా జోషి గారు, రజిత గారు, డాక్టర్ బి సరదాదేవి గారు, లక్ష్మీ సహస్ర గారు, రజిత గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం two best one best two విజేతలు నాగభూషణం గారు, ఆర్ ప్రవీణ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, నాగభూషణం గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం two best one best two విజేతలు రామచంద్రరావు గారు, యు రమణబాబు గారు, శ్రీనివాసరావు గారు, జిజీరావు గారు, శ్రీనివాసరావు గారు, జిజీరావు గారు, భీమా శ్రీనివాసరావు గారు, యు రమణబాబు గారు, మధుమురళి గారు, జిజీరావు గారు, యు రమణబాబు గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.